కనెక్షన్ ఇచ్చి పెంచలే కదా, అర్ధ గంటలో అయిపోతుంది. ఈ వీళ్ళు.
విలేజ్, ఈ గ్రామము Qutb Shahipet, hamlet to the Malkapur village అండి, కొండాపూర్ మండల్. ఈ ఈ- ఇది ఎఫ్టిఎల్ ఏరియా, మూడు ఎకరాల ఒక గుంటన్నర. ఈ సర్వే నంబర్ వచ్చి తొంభై ఐదు. ఆ, ఇక్కడ ఈ బిల్డింగ్ ఎప్పుడు కట్టిండ్రు కానీ ఇది మొత్తం ఎఫ్టిఎల్ కవర్ అయింది. ఆ, ఆ ఎఫ్టిఎల్ కవర్ అయిన ఏరియా ఎంత ఉందంటే బిల్డింగ్ స్ట్రక్చర్ రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్. సో దాన్ని మేము నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఇంటిమేట్ చేసి టైం ఇచ్చి ఇవాళ దాన్ని తీసేయడం, తొలగించడం జరిగింది. బ్లాస్టింగ్ అంటే కొంచెం బ్లాస్టింగ్ మెటీరియల్, ఎందుకంటే నీళ్ళు కదా, నీళ్ళతో లోపలికి ఏ వెహికల్ కూడా పర్మిషన్ లేదు, పోవడానికి రాదు. కాబట్టి బ్లాస్టింగ్ ద్వారా దాన్ని తొలగించడం జరిగింది.
కొంత అపరిశ అపశృతి జరిగిందంటున్నారు, ఏమైంది మేడం?
అపశృతి అంటే ఆయన కొంచెము హెవీ హెవీ పర్సనాలిటీ, బ్లాస్టింగ్ సౌండ్కి భయపడి కింద పడ్డాడు. ఆయన ఇంజూర్ అయింది కొంచెము, తీసుకుపోయిన హాస్పిటల్కి, మంచిగా అయిపోతుంది. గోపాల్ కానిస్టేబుల్.
అంటే మిగతా ఇప్పుడు మూడు ఎకరాల చిల్లర ఎక్స్టెండ్ ఉన్నట్టుంది మేడం.
ఇది మూడు ఎకరాలు ఉంటుంది సార్ ఇదంతా కూడా. దాన్ని కూడా మేము యాక్షన్ తీసుకుంటాము, అట్లేం లేదు.
ఇంకా ఈ మల్కాపూర్ అంటే మీ కొండాపూర్ శివార్లు ఇంకా ఇటువంటి ఏమైనా ఆక్రమణలు గుర్తి గుర్తించారా మీరు ఏమైనా?
ఈ ప్రస్తుతం అయితే ఇది ఒకటే సార్.